ప్రపంచంలో కొన్ని అద్భుతాలు మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి ఇలాంటివి కూడా జరుగుతాయా అనే ఆలోచన మనందరిలో కలిగిస్తాయి సరిగ్గా అలాంటి అరుదైన సంఘటనే శాస్త్రంలో జరిగింది సంతానలేమితో బాధపడుతున్న ఆ దంపతులకు ఒక మగబిడ్డ రావడం ఎంతో ఆనందాన్నిచ్చింది అయితే వాళ్లకు పుట్టిన శిశువు ముప్పై ఏళ్ల పాటు భద్రపరిచిన ఒక పిండం ద్వారా పురుడు పోసుకోవడంతో ఆ జంట సంభ్రమాచర్యాలకు లోనైంది మూడు దశాబ్దాల పాటు నిల్వ ఉంచిన మానవ పిండం నుంచి ఓ అమెరికన్ మహిళ బిడ్డకు ఆయువు పోసింది అమెరికాలోని ఒహాయోకు చెందిన లిండ్సే పియర్స్ టింపియర్స్ సంతానం కోసం ఏడేళ్లు నిరీక్షించారు వారి ప్రయత్నాలేవీ ఫలించకపోవడంతో లిండా ఆర్చర్డ్ అనే మహిళకు సంబంధించిన పిండాన్ని స్వీకరించాలని నిర్ణయించారు మొదట్లో పిండం వయస్సు విని ఆశ్చర్యపోయిన ఆ జంట తరువాత అంగీకరించి శిశువును పొందారు సహజ సిద్ధంగా సంతానం కలక్కపోవడంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లిండా ఆర్చర్డ్ ఐవీఎఫ్ విధానం వైపు చూపారు ఇందుకోసం వైద్యులు ఆమె అండాలు ఆమె భర్త వీర్య కణాలతో ఫలదీకరణ చేయించి నాలుగు పిండాలను వృద్ధి చేశారు ఇందులో ఒక పిండం ద్వారా లిండా ఆర్చర్డ్ ఆడ సంతానాన్ని పొందితే మిగతా మూడు పిండాల్ని భద్రపరిచారు భర్త నుంచి ఆర్చర్డ్ విడిపోయినప్పటికీ ఆ పిండాల్ని వదులుకోలేదు వాటిని పరిశోధనకు లేదా గుర్తు తెలియని కుటుంబానికి దానమివ్వడం ఇష్టం లేదు పిండాల్ని భద్రపరిచేందుకు ఆమె ఏటా వేలాది డాలర్లను చెల్లించారు తరువాత ఒక క్రిస్టియన్ పిండ దత్తత కేంద్రం వాటి బాధ్యతను స్వీకరించింది అమెరికాలోనే ఉండే వివాహిత శ్వేతజాతి క్రిస్టియన్ జంటకు ఆ పిండాల్ని ఇవ్వాలని ఆర్చర్డ్ నిర్దేశించారు అయితే ఈ షరతులో లిండ్సే టిమ్ దంపతులకు సరిపోవడంతో రెండు పిండాల్ని లిండ్సే గర్భంలోకి ప్రవేశపెట్టారు అందులో ఒకటి శిశువుగా వృద్ధి చెందడంతో ఆ దంపతుల ఆనందానికి అవధుల్లేకుండా పోయింది పిండం నుంచి శిశువుగా మారిన ఫోటోను చూసి లిండా ఆర్చర్డ్ సంతోషపడ్డారు ప్రస్తుతం బిడ్డా తల్లి ఆరోగ్యంగానే ఉన్నారని ఆస్పత్రి వర్గాలు వెల్లడించాయి ఇంత పాటు భద్రపర్చిన పిండం శిశువుగా మారినట్లు ఉదంతాలేవీ ఇప్పటివరకు లేవని డాక్టర్లు తెలిపారు ఒక రకంగా ఇది ప్రపంచ రికార్డని నిపుణులు చెప్తున్నారు